ఏపీలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం whatsapp ద్వారా వివిధ సేవలు అయితే అందిస్తుంది కదా, ఆ సేవలు ఎలా పొందాలి ఏంటి అనే దానికి సంబంధించి మీకు వీడియో రూపంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముందుగా nine double five two three double zero double zero nine అనే నెంబర్ని మీ ఫోన్లో అయితే సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ కాంటాక్ట్లో సేవ్ చేసుకున్నట్లయితే దానికి మీకు నచ్చిన పేరు అయితే పెట్టుకోవచ్చు అన్నమాట ఆ కాంటాక్ట్కి. ఇక్కడ నేనైతే ap whatsapp governance అని చెప్పేసి పేరు అయితే పెట్టుకున్నాను. సో ఆ తర్వాత whatsappలోకి అయితే వెళ్ళండి. whatsappలోకి వెళ్ళి ఈ నేమ్ సెట్ చేసి ఇలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత మనం ఫస్ట్ హాయ్ అని చెప్పేసి టైప్ చేస్తే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి మనకి ఇలా మెసేజ్ వస్తుందన్నమాట. whatsapp whatsappలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సేవల సహాయక సేవలకు స్వాగతం అని చెప్పేసి మీకు మెసేజ్ వస్తుంది. మీ సౌకర్యమే మా ప్రాధాన్యం అంటూ వివిధ పౌర సేవలను సులభంగా, త్వరితంగా, పారదర్శకంగా పొందేందుకు సంపూర్ణ మద్దతును అందిస్తున్నాం అని చెప్పేసి దయచేసి మీకు కావాల్సిన పౌర సేవను ఎంచుకోండి అని చెప్తుంది. ఇక్కడ ఈ సేవను ఎంచుకోండి అనే దగ్గర క్లిక్ చేసినట్లయితే మనకి సేవకు సంబంధించి మనకి ఎంచుకున్నదైతే ఇలా ఇలా క్లిక్ అవుతుంది అనమాట. క్లిక్ అయిన తర్వాత మనకి దానికి తగ్గ ఈ విధంగా అయితే నెక్స్ట్ రావడం జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మనకి వస్తుంది. ఈ విధంగా వచ్చి ఏమంటుందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ, నేనైతే రెవెన్యూ సేవలు అయితే అంటే ఎగ్జాంపుల్ కోసం ఎక్కువగా అందరికీ ఎక్కువ ఉపయోగపడేది రెవెన్యూ సేవలు కాబట్టి రెవెన్యూ సేవలు అయితే ఓకే చేయడం జరిగింది. ఎంచుకున్న అక్కడ ఓబీసీ సర్టిఫికేట్ కావచ్చు, వివాహ ధృవీకరణ పత్రం కావచ్చు, వ్యవసాయ ఆదాయ ధృవీకరణ పత్రం కావచ్చు, ఇలా మరెన్నో సేవలు పొందడానికి కిందన క్లిక్ చేయండి అని చెప్తుంది కదా. ఇక్కడ సేవలను అన్వేషించండి అని ఇక్కడ మనం ఓకే చేయాలి. ఇక్కడ మనం ఓకే చేసినట్లయితే అంటే క్లిక్ చేసినట్లయితే క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అయితే ఇక్కడ బాక్స్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఈ బాక్స్ ఈ బాక్స్లో మనకి సేవలకు సంబంధించి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఈ విధంగా అయితే మీకు వస్తుంది. ఇక్కడ సేవను ఎంచుకున్న దగ్గర సేవలను ఎంచుకున్న దగ్గర ఓకే చేసినట్లయితే దానికి సంబంధించి ఏ ఏ సేవలు రాబోతున్నాయి మీరు చూసుకుంటే వ్యవసాయ ఆదాయ ధృవీకరణ పత్రం, కుటుంబ సభ్యుల ధృవపత్రం, ఓబీసీ ధృవపత్రం, ఆర్థికంగా బలహీన వర్గం ఈడబ్ల్యూఎస్ ధృవపత్రం, ఆదాయ లేని ధృవపత్రం, నీటి పన్ను, టైటిల్ డీడ్ మరియు passbook printing, title deed cum passbook certificate, వివాహ ధృవపత్రం, R O R one B, computerised adangal, ఆదాయ ధృవీకరణ పత్రం, ఇంటిగ్రేటెడ్ సర్టిఫికెట్, ఇలా ఏదైతే మీది ఉందో దాన్ని అయితే ఓకే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఏదో ఒకటి మీకు నచ్చింది ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని ఓకే చేసుకున్నట్లయితే తర్వాత ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ని నిర్ధారించండి అక్కడైతే ఓకే చేయాలి. ఓకే చేసిన తర్వాత మీకైతే డీటెయిల్స్ రావడం జరుగుతుందన్నమాట. అలా ఆధార్ని నిర్ధారించిన తర్వాత తండ్రి లేదా భర్త పేరు, మతం, విద్యార్హత, వైవాహిక స్థితి, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా కావాలి. వివరాలను ఇచ్చిన తర్వాత వివరాలు నిర్ధారించడం అంటుంది, అది కూడా నిర్ధారించాలన్నమాట. అంటే ఈ విధంగా వారు ఇచ్చిన ప్రకారం అన్నీ కూడా ఫిల్ చేసుకుంటూ వెళ్తే ఫైనల్గా అయితే మనకి సో సబ్మిట్ అయితే చేయమంటుంది అనమాట. సబ్మిట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి ధ్రువపత్రాలు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి అమౌంట్ కూడా కట్ అయ్యే అవకాశం అయితే ఇందులో ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు చేసుకోవాలన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన మొబైల్ నెంబర్ ద్వారా మొబైల్ నెంబర్ ద్వారా మనం సేవలు అయితే పొందడానికి సంబంధించి నేనైతే రెవెన్యూ సేవల్లో రెవెన్యూ సేవలు ముందైతే ఓకే చేశాను. రెవెన్యూ సేవల్లో మనకు ఓబీసీకి సంబంధించి అయితే ఇక్కడ ఓకే చేయడం అయితే జరిగిందనమాట. అనేక ధృవపత్రాలు మీకు నచ్చిన సేవను అయితే మీరు ఉపయోగించుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.